ధనవంతులను చేసే పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటాయంటే? పుట్టుమచ్చలు ఫలితాలు శరీరంపై ముఖ్యంగా స్త్రీలకు ఎడమవైపున, మగవాళ్లకు కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే మంచిదని చాలామంది చెబుతూ ఉంటారు. కొన్ని పుట్టుమచ్చలు మనకు లబ్ధిని చేకూరిస్తే కొన్ని పుట్టుమచ్చలు మనకు నష్టాన్ని చేస్తాయని కూడా చెబుతున్నారు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు వ్యాపారంలో ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వారికి కోపం కూడా విపరీతంగా ఉంటుంది. కంఠం మీద పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధన లాభం వచ్చి తీరుతుంది. ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్న సంభోగానికి, ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంటుంది. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. గడ్డం మధ్యలో ఓ పుట్టుమచ్చ ఉంటే ధనలాభం కలుగుతుంది. బొటనవేలు పైన పుట్టుమచ్చ ఉంటే చదువులో, వ్యాపారంలో రాణిస్తారు, బాగా సంపాదిస్తారు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు, మేధావులుగా తయారవుతారు. కుడిచేయి చూపుడు వేలు వద్ద పుట్టుమచ్చ ఉంటే ధనలాభంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం కలిసి వస్తుంది. బాగా సంపాదించడానికి అవకాశం ఉంటుంది. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే ధన లాభం కలుగుతుంది. మెడ పైన కుడివైపు ఓ పుట్టుమచ్చ ఉంటే భార్య తరపున ధన లాభం వచ్చి పడుతుంది. స్త్రీలకు తొడల పైన మర్మస్థానం పైన పుట్టుమచ్చలు ఉంటే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. దాంపత్య జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. పురుషుడికి పురుషాంగంపై పుట్టుమచ్చ ఉంటే పర స్త్రీల వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుడి కన్ను మీద పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన దాంపత్య జీవితం ఉంటుంది. పొట్ట కింద పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం.